ఈరోజు ఏప్రిల్ ఇరవై ఐదు. చరిత్రలో రెండు ముఖ్యమైన సంఘటనలు. ఒకటి dna day. మన శరీర జీవనతత్వాన్ని నిర్వహించే ఒక గొప్ప శాస్త్రీయ అన్వేషణ గుర్తుగా ఇది మనలో ఉన్న అపార శక్తి గుర్తు చేస్తుంది. మీ అంతర్లీన శక్తి మీ డిఎన్ఏలో ఉంది. అలాగే ANZAC Day, మొదట ప్రపంచ యుద్ధంలో వీరోచితంగా పోరాడిన ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ సైనికులని స్మరణ చేసుకునే రోజు. వాళ్ళ ధైర్యం మనకు స్ఫూర్తి. మనకంటే ముందు వారు చూపిన ధైర్యం మనలో ఇంకా కొనసాగుతుంది. ఈరోజు మిమ్మల్ని మీరు కూడా క్వశ్చన్ చేసుకోండి, మీ ధైర్యాన్ని మీరు మంచిగా వాడుతున్నారా, చెడుగా వాడుతున్నారా? సో వాళ్ళ అఫర్మేషన్: నా డిఎన్ఏలో ధైర్యం ఉంది, నాకు నా పూర్వీకుల ఆశీర్వాదం ఉంది. నా డిఎన్ఏ పవర్తో, నా పూర్వీకుల ఆశీర్వాదంతో నేను అబండెంట్గా, వెల్తీగా, ధనవంతుడిగా మారుతున్నాను. ఎమోషన్తో చెప్పండి, మనీని అట్రాక్ట్ చేయండి, లైఫ్ని మార్చుకోండి. Stay connected. Thank you. Bye.